కలిపురుషుడు పరీక్షిత్ మహారాజుని అడిగి కలిపురుషుడు తీసుకున్న స్థానాలు అవేంటో ఇప్పుడు చూద్దాం. ఫస్ట్ది మద్యపానం చేసే చోట కలిపురుషుడు ఉంటాడు. రెండోది జూదం ఆడే చోట కలిపురుషుడు ఉంటాడు. మూడవది నడవడి తెలియని స్త్రీలయందు. నాలుగవది మితిమీరిన వేటయందు. ఐదోది బంగారమునందు. అందుకే పైన చెప్పిన ప్రదేశాల చోట ఎక్కువ కొట్లాటలు, వాటి గురించి చంపుకోవడాలు, వాటి వలన ఇద్దరు స్నేహితుల మధ్య లేదా చుట్టాల మధ్య మనస్పర్ధాలు వస్తాయి. మంత్రమహిమ వల్ల మీలో ఉన్న కలిపురుషుడు వెళ్ళిపోతాడు. ఇది సాక్షాత్ కలిపురుషుడే నలుడికి వరం ఇచ్చాడు. ఆ మంత్రం ఏంటో ఇప్పుడు చూద్దాం. కర్కోటకస్య నాగస్య దమయంత్యః నలసచ్చ ఋతుపర్ణస్య రజర్వేహే కీర్తనం కలినాశనం దమయంతి నలభ్యాంచ ప్రణమామి పునః పునః అని ఈ మంత్రం ప్రతిదినం 3 సార్లు పఠించండి. దీనిలో ఉన్న మంత్రమహిమ వల్ల మీలో ఉన్న కలిపురుషుడు వెళ్ళిపోతాడు. Thanks for watching. Please do subscribe my channel.